Gulab jamun recipe easy and tasty process. ఈ వీడియోలో గులాబ్ జామున్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అస్సలాము అలైకుం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you friends? I am. నేనైతే ఇక్కడ ఎన్టీఆర్ గులాబ్ జామున్ పౌడర్ అయితే తీసుకున్నాను. మీరు ఏ కంపెనీ తీసుకున్నా పర్వాలేదు. గులాబ్ జామున్స్కి బయట క్రాక్స్ ఏమీ లేకుండా, ఎట్ the same time లోపల పిండిలాగా ఉండకుండా, గులాబ్ జామున్ పైన సాఫ్ట్గా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండాలి అంటే ఈ మెథడ్ ఫాలో అవ్వాల్సిందే. ఈ గులాబ్ జామున్ పౌడర్ని మిల్క్తో అయితే కలుపుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే 2 ప్యాకెట్స్ గులాబ్ జామున్ పౌడర్ తీసుకున్నాను. హాఫ్ కప్ మిల్క్ వేసి పిండిని అయితే ముద్దలా కలుపుకోవాలి. 10 మినిట్స్ దాకా ఈ గులాబ్ జామున్ పిండిని కవర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చపాతీ పిండి కన్నా ఈ గులాబ్ జామున్ పిండి అయితే ఇంకొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. పైన క్రాక్స్ ఏమీ లేకుండా రౌండ్గా బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఘీ కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నేనైతే ఆయిల్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గులాబ్ జామున్ బాల్స్ ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా ఉండాలి అంటే ఒక ట్రిప్ చెప్తాను వినండి. ఆయిల్ హీట్ అవ్వక ముందే మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్ వేసుకున్నాం అనుకోండి, మెల్ట్ అయిపోతాయి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ ఎక్కువగా హీట్ అయిన తర్వాత వేసామనుకోండి, బ్లాస్ట్ అయిపోతాయి. అలా కాకుండా ఫస్ట్ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆయిల్లో చిన్న బాల్ వేస్తే ఒకేసారి పైకి తేలకూడదు, స్లోగా పైకి రావాలి. అలా వస్తేనే మనం గులాబ్ జామున్ ప్రిపేర్ చేయడానికి పర్ఫెక్ట్గా ఆయిల్ హీట్ అయినట్టు. మనమైతే ఎన్ని గులాబ్ జామున్ బాల్స్ ప్రిపేర్ చేస్తామో అవన్నీ ఒకేసారి ఆయిల్లో వేయకూడదు. గులాబ్ జామున్ బాల్స్ని ఆయిల్లో వేసిన తర్వాత అవి కొంచెం సైజ్ అయితే పెరుగుతాయి. సో ఒకేసారి ఈ గులాబ్ జామున్ బాల్స్ ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి, ఒకటికి ఇంకొకటి అతుక్కుపోతాయి. అందుకని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇంకో టిప్ ఏంటంటే, మనం గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు హీట్ మాత్రం హై ఫ్లేమ్లో ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంచామనుకోండి, ఆటోమేటిక్గా ఆయిల్ కూడా హీట్ అయిపోయిద్ది. అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్ బాల్స్ వేసామనుకోండి, అవి కూడా కలర్ చేంజ్ అయిపోతాయి. రెడ్ కలర్ వచ్చేసాయి కదా, మంచిగా ఫ్రై అయిపోయింది కదా అని ఆయిల్లో నుంచి అయితే మనం సపరేట్ చేసేస్తాం కదా. అప్పుడు ఏమైంది, లోపల సరిగ్గా అయితే ఫ్రై అవ్వదు, లోపల పిండి పిండిగానే ఉండిద్ది, పైన వచ్చేటప్పటికి కలర్ చేంజ్ అయ్యిద్ది. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఫాలో అయ్యారనుకోండి, చాలా పర్ఫెక్ట్గా అయితే గులాబ్ జామున్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ ఫంక్షన్ వచ్చినా, ఏ అకేషన్ వచ్చినా, ఇంట్లో ఎంతమంది ఉన్నా మనమైతే హ్యాపీగా ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. చక్కగా ఈ కలర్ రాగానే ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టామే అనుకోండి, ఒకటి రెండు తిని ఆగిపోయే వాళ్ళు కూడా 10 దాకా మంచిగా లాగేస్తారు, అంత టేస్టీగా అయితే వస్తుంది. ఇలానే కొన్ని కొన్ని బాల్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అసలు గులాబ్ జామున్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కరికి ఇష్టమే. ఇంట్లో ఎవరి బర్త్డే ఉన్నా, ఎవరి మ్యారేజ్ డే ఉన్నా ఫస్ట్ గులాబ్ జామున్ అయితే ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి పెట్టేయండి. హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ హీట్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ గులాబ్ జామున్ అయితే ఆయిల్ కూడా పీల్చదు. ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే గులాబ్ జామున్ బాల్స్ అన్ని ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జామున్ Perfect గా రావడానికి ఒక స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్లోకి ఎంటర్ అవుదాం. మనం ఏ కప్పుతో పిండి తీసుకుంటామో ఆ పిండికి డబల్గా పంచదార తీసుకోవాలి. ఒక కప్పు పిండికి 2 కప్స్ షుగర్ తీసుకున్నాం అనుకోండి, 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. మా ఇంట్లో గులాబ్ జామున్లో ఉన్న షుగర్ సిరప్ ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. అందుకని నేనైతే షుగర్ సిరప్ కొంచెం తక్కువగానే ప్రిపేర్ చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి షుగర్ని అయితే మెల్ట్ చేసుకోవాలి. యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ గులాబ్ జామున్ బాల్స్ చూడండి, చాలా Perfect గా ఉన్నాయి. ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. గులాబ్ జామున్ సిరప్ ప్రిపేర్ చేయడానికి ఎక్కువ పాకం రావడం అవసరం లేదు. జస్ట్ షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది. షుగర్ మెల్ట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న గులాబ్ జామున్ బాల్స్ అన్ని దీనిలో వేసుకోవడమే. ఇలా గులాబ్ జామున్ బాల్స్ అన్నీ ఈ షుగర్ సిరప్లో డిప్ చేసుకోవాలి. అసలు టేస్ట్ విషయానికి వస్తే చాలా జ్యూసీగా, చాలా ఎమ్మీగా అయితే ఉంటుంది. ఇలా గులాబ్ జామున్ బాల్స్ వేసిన తర్వాత just 2 minutes sugar syrup boil అయితే సరిపోతుంది. నేను చెప్పిన క్వాంటిటీని బట్టి మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, Perfect గా కుదిరిద్ది. గులాబ్ జామున్స్ మెల్ట్ అవ్వకుండా, at the same time cracks రాకుండా ఎంత Perfect గా ఉన్నాయో మరి మీరే చూస్తున్నారు కదా. 5 to 6 hours అయితే ఈ గులాబ్ జామున్స్ని కవర్ చేసుకోవాలి. ఇంకా షుగర్ సిరప్లో సోక్ అయిపోయి Perfect గా ఉంటుంది గులాబ్ జాము. పైన సాఫ్ట్గా, లోపల ఎమ్మి ఎమ్మిగా, జ్యూసీగా అయితే ఉంటుంది. ఫైనల్లీ 4 అవర్స్ తర్వాత చూడండి గులాబ్ జామున్ ఎంత Perfect గా ఉందో. మా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేస్తేనే ఇష్టంగా తింటారు. షుగర్ సిరప్ ఎక్కువగా ఉందనుకోండి తినరు. అబ్బబ్బబ్బా, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తినే కొద్దీ తినాలనిపించింది గులాబ్ జామున్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.